హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పొటాటో రోస్ట్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ పొటాటో రోస్ట్ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అంతేకాదు మనకి రైస్లో కూడా చాలా చక్కగా కలిసిపోతుంది, అన్నంలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కర్డ్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది నంచుకోవడానికి. తప్పకుండా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మసాలా కోసం కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు సోంపు కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా 5-6 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు మీ కారానికి సరిపడా వేసుకోవచ్చు. 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని ఇవి ముందుగా బాగా ఫ్రై చేసుకోవాలి. మన కూర టేస్ట్ మొత్తం కూడా ఈ మసాలాలోనే ఉంటుందండి. ఈ మసాలా ఎంత బాగా ఫ్రై అయితే మనకి పొటాటో రోస్ట్ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలను కూడా వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకోవాలి, 2 రెమ్మల వరకు. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఈ విధంగా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు. ఈ విధంగా కొంచెం మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ బంగాళదుంప ముక్కల్ని క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయండి. సో మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. ఒక 2-3 నిమిషాలు బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తే మనకి చక్కగా వేగిపోతాయండి. ఈ బంగాళదుంప ముక్కలకి ముందే సాల్ట్ వేసుకోకూడదండి. ముందే సాల్ట్ వేసేస్తే ముక్క అనేది మెత్తబడిపోతుంది, మనకి క్రిస్పీగా రాదు. సో ఈ బంగాళదుంపలు బాగా వేగిన తర్వాత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ పైన లేయర్ అనేది ఈ విధంగా బాగా క్రిస్పీగా రావాలండి. పైన లేయర్ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆ విధంగా వచ్చిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం ముందుగానే మసాలాని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. మీరు కారం చూసుకొని ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఒకవేళ మసాలా మిగిలినా కూడా ఏం కాదండి, మనం తర్వాత వేరే ఏదైనా ఫ్రైస్లోకి వాడుకోవచ్చు. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా మూత పెట్టేసామంటే కూరకి మసాలాస్ అనేవి బాగా పడతాయండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేస్తే పొటాటో రోస్ట్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి 10 మినిట్స్లోనే ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. లంచ్ బాక్స్కి కూడా చాలా సింపుల్గా చేసి పెట్టేసేయచ్చు. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.